స్వర్గం, దేవలోకం, అందులో ఓ విచిత్రం, అంతుపట్టని వింత, అర్థం కాని చరిత్ర. బ్రహ్మ, విష్ణు, పరమశివుడు అందరూ ఉన్నారు. వారితో పాటు వేశ్యలు కూడా ఉన్నారు. రంభ, ఊర్వశి, మేనక వీరు దేవవేశ్యలట. దేవుళ్లకు వేశ్యలుగా ఉన్నారట. దేవుడు మహాశక్తి, పవిత్రమైన వాడు, వేశ్యలు ఎందుకు? అక్కడ కూడా వ్యభిచారమా? మనిషికి దేవునికి తేడా లేదా? ఏ ప్రత్యేకత లేదా? అటువంటప్పుడు దేవుడు మానవుడు ఒక్కటేనా? ఇది హైందవ గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. దేవవేశ్యలు ఉన్నారు, దేవుళ్లకు కూడా వేశ్యలు ఉన్నారు. వాళ్ళు కూడా భార్యలతో కాకుండా ఈ వేశ్యలతో కూడా సంతోషిస్తూ ఉంటారు, సుఖిస్తూ ఉంటారు అని. మనది మానవ లోకం. దొంగలు, దొరలు, నీతిమంతులు, వ్యభిచారము చేయుటకు వేశ్యలు, స్త్రీ సంపర్కము, శరీర కోరికలు, దురాలోచనలు, మోసాలు అన్నీ ఉన్నాయి ఈ లోకంలో. ఈ లోకాన్ని విడిచాక మనం ఏం కోరుకుంటామో, స్వర్గానికి వెళదాము, దేవునితో ఉందాము, దేవునిని చూద్దాము, ఆ దేవలోకంలో ఉందామని కోరిక. నరకానికి వెళదామని ఎవరన్నా ఆలోచన చేస్తారా? అదో ప్రత్యేకమైన దేవలోకము, అక్కడికి వెళ్ళాలి అని ఆశపడతారు. అదే కోరుకుంటాడు మానవుడు. మరి హైందవ గ్రంథంలో ఇలా చెప్తూ ఉంటే, బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు పరిశుద్ధుడు, పరలోకంలో ఉన్నాడు. దేవుడున్న లోకం, అక్కడ ఆకలి దప్పికలు ఉండవు. దేవుని మహిమ మాత్రమే ఉంది. నిత్యము దేవునితో ఆయనను మహిమపరుస్తూ బ్రతకడమే ఆ జీవితం. అక్కడ ఈ శరీరముతో మనం ఉండము, కానీ దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. మనము కూడా ఆత్మగానే ఆ దేవుని యొద్ద ఉంటాము. తరతరాలు ఆ యొక్క బ్రతుకు కాలమంతయు, ఆత్మ బ్రతుకు కాలమంతయు దేవునితో నిత్యము సంతోషిస్తూ ఆయనను మహిమపరుస్తూ ఉంటాము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ కూడి ఉన్నటువంటి మన సువార్తికులు అందరూ జాగ్రత్తగా ఆలకించండి. ఇదిగో ఇప్పుడు మీకు ఒక వీడియో చూపించబోతూ ఉన్నాను. అది శివశక్తి కరుణాకర్ సుగుణ వీడి యొక్క సంస్థ నుంచి ఒక ఎక్స్ పాస్టర్ని ఒకరిని సెట్ చేసుకున్నాడు. ఆడు చెప్పే మాటలు ఇప్పుడు మీరు చూద్దాము. వీడి మాటలకి సరైన సమాధానం మీరందరూ కూడా ఆన్లైన్ ద్వారా మన ప్రజలు అవగాహన చేసుకున్నట్లు, అలాగే మన బంధువులు, హిందూ బంధువులు అర్థం చేసుకున్నట్లు మీరు సరి అయిన సమాధానం ప్రజల్లోకి తీసుకెళ్ళండి. చూద్దాం, వీడియో చూపిస్తాను చూడండి.
అందరికీ నమస్కారం. శివశక్తి ఎక్స్ పాస్టర్ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజమైన దేవుడు ఎవరు? బైబిల్ గ్రంథము ఏమని సెలవిస్తూ ఉన్నది అంటే, నిజమైన దేవుడు యెహోవా అంట. మనము పూజించేటటువంటి దేవుళ్ళు దేవతలు వారు దేవుళ్ళు కాదంట.
ఋగ్వేదం చెబుతుంది, దేవుడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మకి మనిషి వలె కాళ్ళు చేతులు లేవు, కళ్ళు నోరు ముక్కు ఇవి లేవు, చెవులు లేవు, ఇవేవి లేవు లేవు. కానీ సమస్తమును చూస్తూ ఉన్నాడు, సమస్తమును నడిపిస్తూ ఉన్నాడు. ఆయనే పరమాత్ముడు. ఆ యొక్క పరమాత్ముని యొక్క స్వరూపమును చూసిన వారెవరూ లేరని ఋగ్వేదము స్పష్టముగా చెప్తూ ఉన్నది. కనుకనే రూపములు చేశారు. ఎవరు చూశారని ఆ పరమాత్ముణ్ణి ఫలానా కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ పెట్టి చేసి వాటిని పూజిస్తున్నారు. అందుకే ఆ బైబిల్ గ్రంథం చెబుతుంది, ఆ విగ్రహారాధన చేసేది అది తప్పు, అది దేవుడు కాదు అని. అందులో తప్పున్నదా? ఋగ్వేదం తప్పు చెప్పుంటే.